Okay sir. అయ్యో ఓ ఆగలేవండి బాబు. అరే ఫోటో చెప్తావా? అన్నీ చెప్తారు.
కళ్యాణ్ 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 కళ్యాణ్
వల్లూరు తంబి, అహ్మద్ బాషా, Nandigam Venkata Sai Manikanta, Tati Yesubabu, Velli Nagaraju, K Ajay, G Anil, V Eswaraiah, Sheikh Karimulla.
నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, దెందులూరు టైగర్ చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం, దెందులూరు టైగర్ చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం, చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే మన ఓట్లు.
ఈరోజు వట్లూరు గ్రామం నుండి సంజయ్ బాబీ నాయకత్వంలో 50 మంది యువకులు వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మరి ఈరోజు మా పార్టీలో జాయిన్ అవటం చాలా శుభపరిణామం. 50 మంది కూడా ఒకే ఏజ్ గ్రూప్ అనమాట. అంతా 18 నుండి 25 ఏళ్ళు లేపుళ్ళే అందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. మరి మీరు అందరూ కూడా చూశారు. అంటే రేపు రాబోయేటువంటి ప్రభుత్వం ఏ ప్రభుత్వం అనేది నిదర్శనం, ఈ జాయినింగే ఒక నిదర్శనం అని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేమేదో తాయిలాలు ఇచ్చో, ఏదో వాళ్ళకి మాయ మాటలు చెప్పో, అనేక విధమైనటువంటి ఆశలను కల్పించో మేము వాళ్ళని పిలవలా. వాళ్ళు కాళ్ళుగా వచ్చి మేము తెలుగుదేశంలో ఉంటాం, మేము జనసేనలో ఉంటాం, మిమ్మల్ని ఎమ్మెల్యేని చేస్తాం, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేస్తాం, జగన్ పారదోలుతామని వాళ్ళు చెప్తున్న మాటలు ఇవి. ఇప్పుడు సంజయ్ బాబు అనేవాడు ఎవడు నాకు ముక్కు ముఖం తెలియదు. ఆ వచ్చినటువంటి కుర్రోళ్ళు ఎవరు కూడా అంత యంగ్స్టర్స్, ఇంకా సగం మందికి పెళ్ళిళ్ళు కూడా అయ్యి ఉండు వాళ్ళల్లో.
వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి, తీసిన వాళ్ళని తీసుకొచ్చి పాత ముఖాలు చూపించుకుని కొత్త వాళ్ళుగా చూపించుకునే అంత కర్మ ఈ తెలుగుదేశం పార్టీకి పట్టలేదు. ఎవడో ఏదో రకరకాల కామెంట్ చేస్తారు. నీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉంటే ఈ నీ పార్టీ వాడే కదా, మళ్ళీ వచ్చి ఎట్లా జాయిన్ అయ్యాడు అని అడుగు, నేను సంజాయిషీ చెప్తా. ఏదో ఒకటి అర ఏదన్నా ఎక్కడన్నా బై మిస్టేక్లో ఫోటో దిగుతం కోసం కండ వేయించుకుని ఉండొచ్చు. ఎందుకంటే ఈ జనానికి అందరికీ ఫోటోలు పిచ్చ, ఫోటోలతో పాటు టీవీలు పిచ్చ, టీవీలతో పాటు గొట్టాలు పిచ్చ, ఈ గొట్టాల పిచ్చతో, ఈ ఫోటోల పిచ్చతో, ఈ వీడియోల పిచ్చతోనే కొంపలు పోతున్నాయి. ఈ అడ్డం పెట్టుకుని జగన్ గారు ఈ రాష్ట్రాన్ని దోసేశాడు. ముఖ్యంగా ఈ ఏదైతే ఈ యొక్క ప్రచార సాధనాలు ఉన్నాయో వీటిని విరివిగా వాడుకుని మిస్యూజ్ చేసి వాడు పొందకున్నటువంటి అధికారాన్ని పొంది వికృతంగా పరిపాలించాడు రాష్ట్రాన్ని.